నలభై ఏళ్ల రాజకీయ అనుభవం, ఎన్నో చూశాను అని చెప్పే వైన్యం. కానీ తాజాగా విజయవాడలో అతలాకుతలమవుతున్న ప్రజానీకంను ఆదుకునే కార్యక్రమంలో అట్టర్ ఫ్లాప్ అయింది కూటమి అనడానికి బలమైన సాక్ష్యం ఇదిగో వీడియో ఆడియోతో అడ్డంగా దొరికిపోయారు. తాజాగా andhra pradesh ముఖ్యమంత్రిగా ఉన్న కూటమి అధినేత chandrababu నాయుడు గారు ప్రతిరోజు హడావిడి చేస్తూ, ఫోటోలకు ఫోజులు ఇస్తూ, జేసీబీలు ఎక్కి ఊరేగింపులు చేస్తూ ఇవన్నీ కూడా కనబడుతూనే ఉన్నాయి. కానీ వాస్తవానికి రియాలిటీకి ప్రజలకు ఎంతవరకు మేలు జరుగుతుంది అనేది ఈ వీడియో చూస్తే మీకే అర్థమవుతుంది. గడిచిన ఆరు రోజులుగా విజయవాడ అతలాకుతలం అవుతోంది. లెక్కలేనన్ని మరణాలు, అంతులేనంత నష్టం, ఐదు లక్షల మంది ప్రజల జీవితాలతో తలకిందులైపోయాయి. ఇంత జరుగుతుంటే వరద నిండిన వీధుల్లో ముఖ్యమంత్రి రోడ్డు షోలు, తామేమీ తక్కువ తినదేలో తామేమీ తక్కువ తినలేదు అన్నట్లుగా జేసీబీల్లో మంత్రుల ఊరేగింపులే తప్ప నిజంగా బాధితులకు మాత్రం ఉపశమనం కలిగించలేకపోయారు అనే దానికి ఇంతకన్నా ఈ వీడియోలో ఒక ఆధారం, సాక్ష్యం ఉంది. మీరే చూసి నవ్వుకుంటారు. సరుకులు పంచుతున్నాము అని ప్రచారం చేయడంలో శుక్రవారం జనం ఆశగా ఎదురు చూశారు. యుద్ధ ప్రకారం అది జరగలేదు. ఒక బ్లేమ్ గేమ్ స్టార్ట్ చేశారు. వీధుల్లో chandrababu నాదెండ్ల మనోహర్ నెపాన్ని మరొకరిపై వేసుకుంటూ అడ్డంగా chandrababu నాదెండ్ల మనోహర్ సంభాషణ ఇప్పుడు యావత్ ప్రపంచాన్ని దృష్టికి వచ్చింది. రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇప్పుడు ఈ సంభాషణ వింటున్నారు. chandrababu కారు ఎక్కబోతూ నాదెండ్ల మనోహర్తో మాట్లాడిన తీరు, నాదెండ్ల మనోహర్ తన మీదికి నెపం రావడాన్ని గమనించి ఆ నెపాన్ని మరో మంత్రిపై వేసే కార్యక్రమం, దీంతో chandrababu ఆగ్రహిస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోవడం, ఇదంతా చూసిన జనాలు నిజంగా నోరు తెరిచి నవ్వుకునే పరిస్థితికే వచ్చింది. ఇదేనా నలభై ఏళ్ల రాజకీయ చరిత్ర కలిగిన chandrababu నాయుడు గారి గొప్ప మేధస్సు అంటూ అవాకయ్యారు. జగనే ఉండి ఉంటే వరద బాధితులకు అండగా వాలంటీర్ వ్యవస్థ నిలిచేది. జగనే ఉండి ఉంటే నేరుగా వాలంటీర్ ఇంటికొచ్చి సరుకులు అందించి ఇచ్చేవాడు. జగనే ఉండి ఉంటే సచివాలయ సిబ్బంది తోడుగా అండగా చేయి చేయి పట్టుకొని నడిపించేవాళ్ళు గతంలో మాదిరిగా. కానీ chandrababu అధికారం కూటమి అధికారంలోకి ఉంది కాబట్టి ఇప్పుడు అవి ఏవి కూడా సాధ్యపడే అంశాలు కావు. చంద్రబాబుకు ఈర్ష్య లేదు, ద్వేషం లేదు. jagan చేసిన మంచిని కొనసాగిస్తే బాగుండే, కానీ అది చేసే వ్యక్తి కాదు chandrababu. అజిత్ సింగ్ నగర్ విజయవాడలో ఈ దృశ్యాలు కనబడ్డాయి. ఏరియల్ వ్యూ ముగించుకున్న తర్వాత chandrababu అజిత్ సింగ్ నగర్లో నిత్యావసర సరుకుల పంపిణీలో పాల్గొన్నారు. ఇక్కడ ప్రజలు chandrababu ముఖంపై నిలదీసే కార్యక్రమం చేశారు. పక్కన ఉన్న పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్, అలాగే పౌర సరఫరాల శాఖ కమిషనర్ వీరపాండియన్ వైపు తిరిగారు chandrababu. ఈరోజు అటు నిత్యావసర సరుకులు పంచలేకపోయారు, ఇటు ఆహారం అందించ అందించలేకపోయారు. అక్కడ ఉన్న ముసలాయన నా సంగతి ఏంటి, నా గతి ఏంటి అని నన్ను అడిగితే నేనేం సమాధానం చెప్పాలి అంటూ chandrababu నాదెండ్ల వైపు చూస్తూ ప్రశ్నల వర్షం కురిపించారు.
ఈరోజు ఒక్కరి ముఖంలో కూడా కలలేదు. ఎందుకంటే వారికి ఆహారం అందలేదు. కడుపులో ఎంతో కొంత పడితే కదా కష్టాన్ని మర్చిపోతారు. మనం వ్యవహరిస్తున్నది మనుషులతో, యంత్రాలతో కాదు అంటూ చంద్రబాబు అరిచాడు. అప్పటి వరకు పాజిటివ్గా ఉన్న ప్రజలు ఇలాంటప్పుడు ఎక్కువ నెగిటివ్ బయటకు వస్తారు. ఈరోజు ఇక్కడ ఇదే జరిగింది అని చంద్రబాబు అన్నారు. ఈరోజు ఎన్ని నిత్యావసర సరుకులు పంపిణీ చేశారని చంద్రబాబు అడగ్గా ఇప్పటి వరకు తొమ్మిది వేలు పంపిణీ చేశామని, సాయంత్రం కల్లా పదిహేను వేలు చేస్తామని వీరపాండియన్ తెలిపారు. అంటే మనము ఈరోజు ఎనభై వేలు టార్గెట్గా పెట్టుకున్నాం. ఎనభై వేల లక్ష్యంతో దిగితే కనీసం ఇరవై శాతం కూడా చేయలేకపోయారు అంటూ చంద్రబాబు ఆవేదన వ్యక్తం చేశారు. మధ్యలో కలగజేసుకున్న మంత్రి నాదెండ్ల మనోహర్ ఈ మొత్తం తప్పును పురపాలక శాఖ మంత్రి నారాయణ మీదకు తోసే ప్రయత్నం చేశారు. సరుకుల పంపిణీ కోసం మంత్రిగారు నారాయణ ట్రాక్టర్లను పంపిస్తున్నామన్నారు. మా రేషన్ వాహనాలు సిద్ధం చేసి సరుకులు పంపిణీ మొదలుపెట్టడంతో ఆలస్యమైందన్నారు. సార్, నేను మీకు ఫిర్యాదు చేయడం లేదు, కానీ సరుకుల పంపిణీ నీకు సంబంధం లేదు, నేను మనోజ్ చూసుకుంటామని మంత్రి నారాయణ గురువారం రాత్రి ఫోన్ చేశారని నాదెండ్ల మనోహర్ చంద్రబాబు నాయుడుకు చెప్పారు. ఇలా నాదెండ్ల మనోహర్ అసలు విషయాన్ని బహిరంగంగా అందరి ముందు చెప్పడంతో చంద్రబాబు అవాక్కయ్యాడు. వెంటనే మంత్రులుగా మేము పాలసీలు మాత్రమే ఇస్తాం, వాటిని అమలు చేయాల్సిన బాధ్యత అధికారులదే అంటూ ఏకంగా అధికారుల మీదే నెపాన్ని తోసేసి చంద్రబాబు ఎంచక వ్యానెక్కి వెళ్ళిపోయారు. ఈ మొత్తం వ్యవహారాన్ని చూసిన అక్కడి ప్రజానికం నవ్వుకుంటున్నారు. ఇలాంటి ప్రభుత్వాన్న మనం ఎన్నుకుంది, ఇలాంటి వ్యక్తులను మనం ఈరోజు ఈ స్థాయిలో కూర్చోబెట్టింది. కనీసం నిత్యావసర సరుకులు కూడా సక్రమంగా సమయానికి అందించలేని స్థాయిలో వీళ్ళు ఉన్నప్పుడు ఇక మనం ఏం చేస్తాము? రాబోయే ఐదేళ్ళు ఎలా గడుస్తుంది? చంద్రబాబు నాదెండ్ల మనోహర్ మధ్య జరిగిన ఈ సంభాషణ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఒక్కసారి మీరు ఆ చిన్న ఈ క్లిప్పింగ్ బయట కూడా మీరు వినే ప్రయత్నం చేయండి.
ఏదైనా జరగనప్పుడు ఎంత పాజిటివ్గా ఉంటారో అంత నెగిటివ్గా వచ్చేస్తారు వీళ్ళు. ఈరోజు అన్నీ అయినాయి, వాళ్ళ ముఖాలు చూస్తే కళ లేదు. Why there is no food. తింటే కాస్త కోస్తో ఎంత కష్టమన్నా మర్చిపోతాం. మార్నింగ్ మీరు రానప్పుడు ముందు మీ దగ్గర స్టాక్ లేనప్పుడు ఎందుకు నిర్ణయం చేయాలి మనం?
అంటే అది
ఇప్పుడు సింకర్
సార్ మరి ఏ- ఏదో ఒకటి అందించాలి కదా సార్, ఏదో ఒకటి అందించాలి కదా అనేసి
అంతే కదా, మీరు అందిస్తున్నారు మా, అది రాకపోతే ఫుడ్ అయినా అందించేవాళ్ళం కదా, ఏదో ఒకటి రెండు మిక్స్ అయినా.
అది ఆ లాజిస్టిక్ ఏరియాలోనే కొంచెం కన్ఫ్యూజన్ అయిపోయింది సార్.
మీకు అది వచ్చింది ఎనీ టైం
నారాయణ గారేమో లా ట్రాక్టర్లు పంపిస్తున్నారు సార్, రాలేదు సార్. నూట యాభై వ్యాన్లు మావి రెడీ అయినాక అప్పుడు పంపించారు. అయినా కానీ అవన్నీ లోడ్ చేసి పంపించాం సార్ మేము.
ఇంకా పోలే చాలా. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళ దగ్గర ఉండేటి వాళ్ళ దగ్గర ఉన్నాయి, ఇది
మా
తీసుకున్నాను సార్, పన్నెండు వేల దాకా పంపించాను
హార్టికల్చర్ వాళ్ళవి వాళ్ళ దగ్గర ఉన్నాయి ఆ వెజిటబుల్స్ అవన్నీ తీసుకున్నామా?
సార్. అది కూడా నేనే తీసుకుని పోయినాను సార్.
ఎంతవరకు పోతాయి రాత్రికి?
ఇప్పుడు పదిహేను ఇప్పుడు ఇప్పుడే తొమ్మిది వేల తొంభై రెండు వెళ్ళిపోయింది సార్.
పంపించేశారు.
ఇంకా పదిహేను వేలు చేసేస్తాను సార్.
పదిహేను వేలు చేస్తావు, ఎనభై వేలకు పదిహేను వేలు చేస్తాను, ఎంత?
పదిహేను వేలు చేసేస్తాను.
Twenty percent. మరి.
రైట్, విన్నారు కదా పైన చెప్పిన మేము విషయాన్నే ఇక్కడ మీరు వీడియో రూపంలో కూడా చూశారు. అంటే ఇక్కడ ఒకటి అర్థమవుతుంది, చంద్రబాబు పైనుంచి ఆదేశాలు అడ్డగోలుగా ఇస్తున్నాడు. వర్చువల్ విధానానికి వచ్చేసరికి ప్రాక్టికల్గా అది ఎవరికి కూడా వచ్చి ఇంప్లిమెంటేషన్ లేదు.
గతానికి ఇప్పుడు ఉన్న తేడాను ఒక్కసారి చెప్పుకుంటే, గతంలో జగన్మోహన్ రెడ్డి గారు హడావిడి చేయలేదు. వరదలు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో సైతం వరదలు వచ్చాయి, కొట్టుకుపోయాయి, ఇళ్లలోకి నీళ్లు వచ్చాయి, రాలేదని ఎవడూ చెప్పట్లేదు. కానీ వచ్చినప్పుడు తక్షణ చర్యల్లో భాగంగా jagan ఏం చేశాడు అన్నది చాలా ముఖ్యమైన పాయింట్. jagan యంత్రాంగాన్ని పూర్తిగా అప్రమత్తం చేశారు. ఐఏఎస్లకు అధికారులకు ఒక వార్నింగ్ ఇచ్చారు. పది పదిహేను రోజులు టైం ఇస్తున్నా, మీరు ఏం చేస్తారో నాకు తెలియదు, ఏదైనా కానివ్వండి, మీ అకౌంట్లో డబ్బులు వేసే కార్యక్రమం మాత్రం నేను చేస్తాను. మీరు మాత్రం ఒక ప్రణాళికబద్ధంగా ప్రతి ఇల్లు మేలు జరిగేలా వాలంటీర్ వ్యవస్థతో పూర్తిగా అనుసంధానమై ప్రతి ఇంటికి మంచి చేయండి. వాళ్ళ చేతిలో రెండు వేలు మూడు వేల రూపాయలు కూడా పెట్టే కార్యక్రమం చేయండి. ఇవన్నీ ముగిశాక నేను వచ్చి ప్రజలను అడుగుతాను, ఐఏఎస్ ఐపీఎస్ల వర్కింగ్ స్టైల్ ఎలా ఉంది, వాళ్ళు కరెక్ట్గా పనిచేశారా లేదా అంటాను. ఎక్కడ వ్యతిరేకత వస్తే మాత్రం ఇక మీకు అంతే అని jagan చాలా గట్టిగా వార్నింగ్ ఇచ్చారు. ఆ భయంతో, ఆ బాధ్యతతో చాలామంది ఐఏఎస్లు ఐపీఎస్లు చాలా యాక్టివ్గా పనిచేశారు. ఇక్కడ గవర్నమెంట్కి సంబంధించిన మంత్రులు ఎమ్మెల్యేలు అనుసంధానమై గ్రౌండ్ లెవెల్లో వాళ్ళు రంగంలోకి దిగి పనిచేశారు. తద్వారా అంతా అయిపోయాక jagan రంగంలోకి దిగి ఎక్కడెక్కడ మంచి జరిగింది, నిజంగా జరిగిందా లేదా అన్నదే మాత్రమే క్రా క్రాస్ వెరిఫికేషన్ చేసేవాడు. అంతేగాని వరదల్లో ఆయన నడుస్తూ ఫోటోలకు ఎగ్జిబిషన్ ఇవ్వలేదు, జేసీబీలోకి ఎక్కి మైకులు పట్టుకొని హంగామా చేయలేదు. ఫోటోషూట్స్ చేయడానికి chandrababu ఇస్తున్న ప్రాధాన్యత కేవలం సరుకులు పంచేందుకు ఒక్క క్షణం పెడితే ఈ పొద్దు సరుకులు ప్రతి ఒక్కడికి అందేది. వాస్తవానికి సరుకులు బయట బయట అక్కడక్కడే ఇచ్చి ఇస్తున్నారు. వరదల్లో చిక్కుకున్న ఇల్లు లోపల ఉన్న వాళ్లకు అసలు సరుకుల ముచ్చట దేవుడెరుగు, కనీసం త్రాగడానికి నీరు లేక చస్తున్నాం రా బాబు అంటూ చాలామంది మొత్తుకుంటున్నారు. ఆ అర్తనాదాల మధ్య chandrababu ఈరోజు ఈ సంభాషణ కూడా నాదెండ్ల మనోహర్ chandrababu సంభాషణ బట్టబయలైంది. అంటే దీని అర్థం ఏంటి? జగన్మోహన్ రెడ్డి గారు ysrcpparty వాళ్ళు ఆరోపిస్తున్నదే అక్షర సత్యంగా chandrababu సంభాషణ క్లియర్గా ఉంది. మొత్తానికైతే కూటమి పరువు గంగలో కలిసింది. ఏదైనా ఏదైనప్పటికీ చేసే పనిలో నిజాయితీ, చెప్పే మాటలో స్పష్టత ఉన్నప్పుడు పనిలో అన్నీ చకచక అవుతాయి. తీరా చేతులు కాలాక ఆకులు పట్టుకుంటే నేను కాదు నువ్వు, నువ్వు కాదు వాడు అంటూ అందరికందరూ తప్పించుకునే కార్యక్రమం చేస్తున్నారు. ఇక్కడ నాదెండ్ల మనోహర్ గారేమో మంత్రి గారి పేరు చెప్తుంటే మంత్రి గారేమో నాకు తెలియదు అని ఇంకో అధికారుల పేరు చెప్తున్నారు. జరగాల్సిన నష్టం జరిగినాక లబోదిబం అంటే ఏమొస్తుంది? అధికారం ఇచ్చినప్పుడు ఆ అధికారాన్ని ఎలా సక్రమంగా వాడాలన్నది chandrababuకు తెలియదా? pawankalyan ఇప్పటిదాకా దీనిపై పెద్దగా యాక్టివ్గానే లేరు. నాదెండ్ల మనోహర్తో pawankalyan ఏం చేస్తున్నాడు? చెప్పే ప్రయత్నం చేయడం లేదా? కేవలం కూటమిగా జతగట్టాం, గెలిచాం, ఇక అంతకన్నా మునగాళ్లే లేరు, మనకంత గొప్పవాళ్లే లేరు అనుకుంటూ బతుకుతే కష్టం. ఎలకాలం ఒకే మాదిరి ఉండదు అన్న jagan మాటలే అక్షర సత్యంగా అవుతున్నాయి. ఇంకా ఇలాంటి పరిణామాలు రాబోయే రోజుల్లో చాలా ఉంటాయి. మరి వాటిని ఎలా ఎదుర్కొంటారు? వాళ్ళు వాటిని ఎలాంటి ముందు జాగ్రత్త చర్యల్లో భాగంగా ఎలాంటి అడుగులు వేసి ప్రజలను కాపాడతారన్నది పెద్ద ప్రశ్నే.